హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నచ్చితే subscribe చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi part two forty one. బుజ్జిగాడికి three months నిండాయి. పర్లేదా అని అడిగింది. మనమేం అదర్ కంట్రీకి వెళ్ళట్లేదు అంటూ ఆమె బుగ్గ తట్టి, ఏడుపు వినిపించట్లేదా నీకు అని అడిగాడు గగన్. శ్రద్ధగా వింది ధరణి. నిజమే, మహిర్ లేచాడు. అవును అంటూ గదిలోకి పరుగుపెట్టింది. హేయ్ మెల్లిగా అంటూ ఆమె వెనకే వెళ్ళాడు అతను. ధరణి వెళ్ళేసరికి కళ్ళు మూసుకుని పిడికిలి బిగించి రాగం తీస్తున్నాడు మహిర్. వాడిని ఊరుకోబెట్టేసరికి సరిపోయింది ఇద్దరికి. దీవెన హాస్పిటల్కి వెళ్ళింది. ఇంకా పడుకుని ఉన్నాడని తెలిసింది స్వరూప్. అతడి ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు అతన్ని అడిగి కన్ఫ్యూజన్లో పెట్టలేదు తను. అక్కడే రాత్రి అయిపోయింది. వీక్షకి కాల్ చేసింది. దివి, ఇంకా ఎంతసేపు? అక్క, నేను ఇక్కడే ఉంటాను. స్వరూప్ ఇంకా సెట్ అవ్వలేదు అక్క, కాస్త కంగారుగానే చెప్పింది దీవెన. అతని పేరెంట్స్ ఉన్నారా అని అడిగింది వీక్ష. ఉన్నారు, కానీ నాకు ఇంటికొచ్చిన నిద్ర పట్టదు. దీవెన మాటలు విని జాలి వేసింది వీక్షకి. ఎంత అల్లరిగా హుషారుగా ఏ భయం లేకుండా ఉండేది. ఇప్పుడు అలా లేదు. ప్రేమ, ఈ ప్రేమ ఎవరినైనా ఆడిస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, చంపేస్తుంది కూడా. సరే జాగ్రత్త అని కాల్ కట్ చేసింది వీక్ష. శత్రు కునికిపాట్లు పడుతుంటే, శత్రు నీకు నైట్ కూడా నిద్రలేదు కదా, నువ్వు వెళ్ళు అంది దీవెన అతని పక్కనే కూర్చుంటూ. మీ బాధ్యత సార్ నాకు అప్పగించారు మేడం, నాకేం పర్లేదు అన్నాడు శత్రు. ఇది హాస్పిటల్ ఏం కాదులే, నువ్వెళ్ళు, నువ్వు ఇక్కడ ఉండడం నాకు గిల్టీగా ఉంది. అది కాదు మేడం అన్నాడు శత్రు. నువ్వేం చెప్పకు, వెళ్ళమంటే అవసరమైతే నేనే కాల్ చేస్తాను, నీ నెంబర్ నా దగ్గరుందిగా అంది దీవెన. లేదు మేడం, నేను వెళ్ళను మొండిగా ఉన్నాడు శత్రు. గగన్ దగ్గర వర్క్ చేస్తూ మొండితనం నేర్చుకున్నావా ఏంటి? సీరియస్గా చూసింది దీవెన. మేడం, సార్ మీ బాధ్యత అప్పగించినప్పుడు నేనెలా వెళ్తాను అని అడిగాడు శత్రు. విసుగొచ్చి అతన్ని కదిలించలేదు దీవెన. ఇద్దరు క్యాంటీన్లోనే భోజనం చేశారు. నువ్వు గగన్ దగ్గర చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నావు కదా అంది దీవెన.
అవును మేడం, ప్రకాష్ గారు ఉన్నప్పుడు పిఏగా వేరే అతను ఉండేవాడు. గగన్ సార్ ఎప్పుడైనా కంపెనీ రెస్పాన్సిబుల్ తీసుకున్నారో అప్పుడే నేను కూడా గగన్ సార్ పిఏగా సెలెక్ట్ అయ్యాను అన్నాడు శత్రు. వాళ్ళు మాట్లాడుకుంటూ తినేసి లోపలికొచ్చారు. స్వరూప్ కాస్త కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాడు. అతనికి సర్జరీలు జరగడం వల్ల కాస్త మత్తుగా ఉంటుంది. అతని దగ్గర కూర్చొని ఏమీ ఆలోచించవద్దని చెప్పి అతను కాస్త నిద్రలోకి జారుకున్న తర్వాత బయటకు వచ్చింది దీవెన. రాత్రి పది గంటలకు చేతన్ అక్కడికి రావడం చూసి దీవెన ఆశ్చర్యపోయింది. బావా ఆశ్చర్యంతో పిలిచింది దీవెన. శత్రుని ఒకసారి చూసి, నువ్వు ఇంటికి వెళ్ళిపో శత్రు, ఈ నైట్ నేను ఇక్కడే ఉంటాను అన్నాడు చేతన్. షూరా సార్ అని అడిగాడు శత్రు. అవును, నువ్వు మార్నింగ్ కూడా రావాల్సిన అవసరం లేదు, వెళ్ళు చేతన్ చెప్పడంతో దీవెనకి చెప్పేసి వెళ్ళిపోయాడు శత్రు. చేతన్ పక్కనే కూర్చొని అతని భుజం మీద తలవాల్చింది దీవెన. అసలేం జరుగుతుంది దీవి? కాస్త గంభీరంగా అడిగాడు అతను. మీ అన్నయ్య చెప్పలేదా? అన్నయ్యని నేను అడగలేదు. నీ విషయంలో అన్నయ్యని ఎందుకు అడుగుతాను, ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు అని అడిగాడు చేతన్. గగన్కి అంతా తెలుసు, డెసిషన్ నాకు వదిలేశాడు అని దీవెన అంటుంటే, అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్తావా? అసలు ఈ స్వరూప్ నీకెలా పరిచయం అని కాస్త అయోమయంగా అడిగాడు చేతన్. అతని పరిచయం వినయ్ గురించి మొత్తం చెప్పింది దీవెన. వాట్, ఆ వినయ్ ఇతని బ్రదరా? నిజంగానే విస్తుపోతూ అడిగాడు చేతన్. అవును బావా, అందుకేగా నా బుర్ర పనిచేయలేదు. వినయ్ గురించి నాకు తెలియకపోతును, కానీ అతను నన్ను గుర్తుపట్టాడు. అతని తమ్ముణ్ణి నేను ఇష్టపడుతున్నానని నాకు అర్థమైంది. అది గగన్కి తెలుసు. అయినా డెసిషన్ నాదే అని చెప్పాడు. నేను స్వరూప్కి దూరంగా ఉండడానికి ప్రయత్నించాను. తను ఇన్నోసెంట్ బావా, అందుకే తనకి దూరంగా ఉండలేకపోయాను. కానీ వినయ్ గురించి ఏమీ తెలీదు అంటూ తల పట్టుకుంది. అతనితో ఉండలేకపోవడానికి ప్రాబ్లం వినయ్ అన్నమాట అని అడిగాడు చేతన్. ధరణిని అన్ని ఇబ్బందులు పెట్టి చనిపోయినట్టు నమ్మించి మన అందరినీ గగన్ని ఎంత బాధ పెట్టాడో అని చేతన్ బ్రుకుటి ముడిపడింది. ఏంటి దీవి నువ్వనేది, వదన చనిపోవడం ఏంటి? నిజంగానే ఆశ్చర్యంగా చూశాడు చేతన్. నీతో ఎవరూ చెప్పలేదు, ఎందుకంటే అప్పుడు నీ కండిషన్ బాలేదు అంటూ ధరణి వెళ్ళిపోవడం, చనిపోయినట్టు నమ్మడం, ధరణిని తిరిగి తీసుకురావడం అన్నీ చెప్పింది దీవెన. అది వినగానే తలపట్టుకుని కూర్చున్నాడు చేతన్.
అన్నయ్య, వదిన ఎక్కడా? అతను అడిగిన ప్రశ్నకి గగన్ కళ్ళలో భావం అప్పట్లో కనిపెట్టలేకపోయాడు. వీక్ష కూడా తనతో చెప్పలేదు. తను లేచి ఆరోగ్యంగా అయ్యేసరికి తరుణ్ క్షేమంగా ఉండడంతో అతనికి ఆ విషయమే తెలియలేదు. ఇదంతా నాకెందుకు చెప్పలేదు దీవెన? అతనిలో అసహనం. మన ఫ్యామిలీలో సాడ్ మూమెంట్ వల్ల వినయ్ వల్లే వచ్చింది అని గగన్ చెప్పాడు. కానీ ఆ వినయ్ ఇంత చేశాడని మాత్రం గగన్ చెప్పలేదు. నీ కండిషన్ బాగోలేదని అప్పుడు చెప్పలేదు బావా, తర్వాత ఇక చెప్పే అవకాశం రాలేదు. I'm sorry అంది దీవెన. ఇప్పుడు ఆ వినయ్ ఎక్కడున్నాడో తెలుసా అని చేతన్ వైపు చూస్తూ అడిగింది. తెలియదు దీవి, అన్నయ్య అతని టాపిక్ నా దగ్గర తీసుకురాలేదు, నేను అడగలేదు అన్నాడు చేతన్. నాకు ఇదే అర్థం కావడం లేదు. మన ఫ్యామిలీకి ఇన్ని కష్టాలు తెచ్చిన ఆ వినయ్ తమ్ముడిని నేను ప్రేమించాను. కానీ స్వరూప్ చాలా మంచివాడు. ఈ విషయం తెలిస్తే అసలు మమ్మీ డాడీ, మామయ్య, అత్తయ్య ఎవరు ఊరుకోరు. అసలు స్వరూప్ని చూడ్డానికి కూడా ఇష్టపడరు అంటూ చేతుల్లో ముఖం దాచుకుంది దీవెన. నువ్వేమనుకుంటున్నావు దీవెన? అన్నయ్య నీ గురించి ఆలోచించడని అనుకుంటున్నావా? ఆమె తల మీద చేయి వేసి నిమిరాడు చేతన్. కళ్ళు తుడుచుకుని చేతన్ వైపు చూసింది దీవెన. అన్నయ్య నీ గురించి తప్పకుండా ఆలోచిస్తాడు. నాకు తెలిసి అన్నయ్య దగ్గర ఆ వినయ్ లేడు. ఏమైందో క్లారిటీగా తెలియదు, కానీ ఒకసారి స్వరూప్ దగ్గర క్లారిటీ తీసుకో. ముందు మీ మధ్య డిస్టర్బెన్స్ లేకపోతే అంతా సర్దుకుంటుంది. ఇంట్లో వాళ్ళ గురించి అంటావా, కలిసి ఉండేది నువ్వు, నీ నిర్ణయం కాదు అనరు. వినయ్ గురించి అందరికీ అన్నయ్య చెప్పేవాడైతే ఇప్పటి వరకు ఎందుకు ఊరుకుంటాడు? ఇవన్నీ మనసులో నుంచి తీసే. ఆ ఫేస్ చూడు ఎలా ఉందో, కొంచెం ప్రశాంతంగా ఉండు అంటూ ఆమె చేతి మీద చేయి వేసి ధైర్యం చెప్పాడు చేతన్. అతని భుజానికి తలానించి కళ్ళు మూసుకుంది దీవెన. కాసేపటికి ఆమెకి నిద్ర పట్టింది. ఆమె తలని ఒడిలోకి చేర్చుకున్నాడు చేతన్. దీవెన ఇంకా అతని కళ్ళకు చిన్నపిల్లలాగే కనిపిస్తోంది. అలాంటిది లోపల ఎంత కుమిలిపోతుందో అతను కనిపెట్టలేకపోయారు. ఎవరికీ తెలియకుండా చేసింది దీవెన. తర్వాత రోజు ఉదయం స్వరూప్ తల్లిదండ్రులు అతని గదిలో ఉన్నారు. స్వరూప్ ఇంకా రాలేదు. చేతన్ని దీవెనని చూసిన వాళ్ళు అయోమయంగా చూశారు. చేతన్ వాళ్ళతో మాట్లాడాలి అంటూ బయటకు తీసుకెళ్లాడు. ఏం మాట్లాడతాడో కంగారు పడిపోయింది దీవెన. నర్సు వచ్చి స్వరూప్ని చెక్ చేసింది. అతనికి మెలకువ వచ్చింది. మరో గంట తర్వాత వస్తాను మేడం, అప్పటి వరకు సార్ దగ్గరే ఉండండి దీవెనకి మరీ మరీ చెప్పి నర్స్ వెళ్ళిపోయింది. ఫ్లాస్కోలో కాఫీ తీసి ఒక కప్పులో పోసి అతనికి అందించింది. నెమ్మదిగా దాన్ని అందుకున్నాడు. నువ్వు వెళ్ళలేదా అని అడిగాడు.
ఫ్రెష్ అయ్యి రాత్రి వచ్చేశాను, నువ్వు నిద్రలో ఉన్నావు, కాఫీ చల్లారిపోతుంది తాగు నెమ్మదిగా చెప్పింది దీవెన. ఆమె మౌనంగా కుర్చీలో కూర్చొని ఉంది. ఆమెనే చూస్తూ కాఫీ తాగుతున్నాడు. చేతుల్లో ముఖం దాచుకుని తల కిందకి దించుకొని ఆలోచిస్తోంది దీవెన. అతని దగ్గర కప్పు తీసుకుని పక్కన పెట్టేసింది. అయిపోయాక అతని కుడి చేత్తో ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమె ఆగిపోయి అతని వంక చూసింది. ఎక్కడికి అని అడిగాడు. ఎక్కడికి వెళ్ళట్లేదు అంది. మాట్లాడకుండా వెళ్ళిపోతావేం అతను అడిగాడు. తర్వాత మాట్లాడుకుందాం, రెస్ట్ తీసుకో. ఆమె చేతిని కాస్త బలంగా లాగాడు. అతనికి కష్టం కలిగించకుండానే అతని దగ్గరికి వచ్చింది. నువ్వేం చేస్తున్నావో తెలియట్లేదు దీవెన, ఏముంది నీ మనసులో? వద్దని పొమ్మని చెప్పి మళ్ళీ ఎందుకొచ్చావు అని సీరియస్గా అడిగాడు స్వరూప్. పొమ్మని చెప్తే పోతావా? అతనికి యాక్సిడెంట్ సంఘటన గుర్తొచ్చి ఆమె కళ్ళల్లో నీళ్లు పొంగాయి. మరేం చేయమంటావు? ఆమె తన కోసం కన్నీళ్లు పెట్టుకుంటుంటే చూస్తూ అన్నాడు. నన్ను బెదిరించో ప్రతిమాల దగ్గరికి తెచ్చుకోవాలి తెలీదా నీకు? ఇప్పుడు ఎప్పుడు ఇలాగే శుద్ధ మొద్దులా ఉండు. ఆమె కళ్ళు తుడుచుకుంది. నాకు ఎలా ఉండాలో తెలియదు, మరి నువ్వే నేర్పించు అన్నాడు. ముందు నువ్వు కోలుకో, అన్నీ నేర్పిస్తా. ఆమెకి ఏడుపు వచ్చేసింది. ఇక దీవెన అతని చేతిని నిలబడిన ఆమె చుట్టూ వేశాడు. నిజంగానే ఈడియట్ నువ్వు, ముందు వెనక వెహికల్స్ చూసుకోవా? ఆమె సన్నగా ఏడుస్తూ అడిగింది. ఆ టైంలో నువ్వు తప్ప వేరే ధ్యాస లేదు. అతని మాటలకి సమాధానం లేనట్టు కాసేపు అలా ఉండిపోయింది. నువ్వు పిచ్చివాడి స్వరూప్, నాకు కూడా పిచ్చి పట్టిస్తున్నా, ఇంత భయపడ్డానో తెలుసా? ఆమె మళ్ళీ ఏడ్చింది. నాకేం కాలేదు చూడు అంటూ నెమ్మదిగా ఆమె చుట్టూ బలంగా చేయేసి తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. తలని అతని తలని నెమ్మదిగా హత్తుకుని అతని తల మీద ముద్దు పెట్టుకుంది. ఆ క్షణం అతని అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. నర్స్ని తీసుకొస్తాను, నువ్వు పూర్తిగా కోలుకున్నాక మాట్లాడదాం అంటూ దూరం జరుగుతుంటే అతను జరగనివ్వలేదు. కాసేపు ఇలాగే ఉండు అన్నాడు అలాగే కళ్ళు మూసుకొని. అతయ్య, వీడు అరగంట నుంచి ఏడుస్తున్నాడు. ధరణి కంగారుగా వచ్చి మాలవిక దగ్గరికి తీసుకొచ్చింది ఏడుపు మొహంతో. అరే రే, ఏమైంది? అప్పటికే ఎర్రగా కందిన మహిర్ ముఖం చూస్తూ ఎత్తుకుంది మాలవిక. పాలు తాగాడా అని అడిగింది మాలవిక. తాగాడత్తయ్య, నిద్రలో లేచి ఏడుస్తూనే ఉన్నాడు అంది దాదాపు ఏడవడానికి సిద్ధమైపోతూ. నువ్వు కంగారు పడకు, నిద్రలో భయపడి ఉంటాడు అంటూ ఎత్తుకుని భుజం మీద వేసుకుంది మాలవిక.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళావా అని అడిగింది. పడుకోబెట్టి స్నానం చేసి వచ్చాను అంది ధరణి. బాబు డ్రెస్ తీసి బాడీ మొత్తం చెక్ చేసింది. ఇలా పడుకోబెట్టుకుని పాలు పట్టించు అంటూ బెడ్ చూపించింది. ఆయనకి ఫోన్ చేస్తాను అత్తయ్య అంది ధరణి. నువ్వు ముందు ఏడు బాపు, నిద్ర చెదిరో భయపడో ఏడ్చి ఉంటాడు. నువ్వు కంగారు పడకు, పొట్టనొప్పి ఉంటే పాలు తాగేవాడు కాదు, తాగాడు అంటే వాడికి ఏదో చిరాకు అంటూ సర్ది చెప్పింది. ధరణి ఫీడ్ చేస్తుంటే వెట్ క్లాత్తో బాబు బాడీ మొత్తం క్లీన్ చేసి ఏసీ టెంపరేచర్ అడ్జస్ట్ చేసింది మాలవిక. పాలు తాగుతూ నిద్రపోయాడు బుజ్జిగాడు. ధరణి అప్పుడు కుదురుకుంది. అత్తయ్య ఎందుకైనా మంచిది, ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అన్నది ధరణి. చిరాకు అనిపించింది, అందుకే ఏడ్చాడు. నువ్వు కంగారు పడకు, మళ్ళీ లేస్తే అప్పుడు చూద్దాం. రూమ్లోకి తీసుకెళ్ళనా అని అడిగింది. ఏం పర్లేదు, కాసేపు ఇక్కడే పడుకోండి ఇద్దరు, నువ్వు ఊరికే కంగారు పడతావు మళ్ళీ అంది మాలవిక. ధరణి తల ఊపింది. వాడు ఇంకో గంట తర్వాత ఇంకా లేవలేదు. ఎందుకు ఏడ్చినట్టున్నాడు అత్తయ్య? కొడుకు తల నిమురుతూ అడిగింది ధరణి. వీడి ముఖం చూడండి ఎలా కందిపోయిందో అని అంటున్న ధరణిని చూసి నవ్వి, ఒంటరిగా వదిలిపోకు, నీకేదైనా పని ఉంటే నాకు ఇచ్చిపో. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే గగన్ అక్కడికి వచ్చాడు. ఎక్కడున్నారేంటి అంటూ లోపలికొచ్చాడు అతను. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ప్రోత్సాహం నాకు బలం. subscribe చేసుకుని లైక్ చేస్తూ మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఎపిసోడ్స్ ఇవ్వగలను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.